నలభై నాలుగవ కీర్తన మొదటి వచనం చదవండి. దేవా, పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులారా విన్నాం.
పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులారా విని ఉన్నాము. మా పితరులు దానిని మాకు వివరించి.
మా పితరులు దానిని మాకు వివరించిరి. ఆ ఇప్పుడు చూసినట్లయితే కనుక ఇక్కడ వీరు దేవుణ్ణి ఇప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నారు, దేవుణ్ణి అడుగుతూ ఉన్నారు. అయ్యా, మా పితరులు చేసిన అద్భుతమైన కార్యాలు, మా పితరుల ద్వారా నీవు వారికి చేసిన మరి ఆ బలమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మేము విన్నామయ్యా, మేము చెవులారా విన్నాం, విని మీ యందు మేము విశ్వాసం ఉంచామని కోరాహు కుమారులు పలుకుతున్న మాట ఇది. ఎవరంట? పైన కనబడుతుందా కీర్తన పైన నలభై నాలుగవ కీర్తన?
కోరాహు కుమారుడు.
ఆ పైన కానీ చూసినట్లయితే కోరాహు కుమారులు రచించిన కీర్తన ఇది. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు వారే అంటూ ఉన్నారు కదా తొమ్మిదో వచనంలో ఏమన్నారు చూడండి.
అయితే నీవు మమ్మల్ని విడనాడి
అయితే ఇప్పుడు నీవు మమ్ముని విడనాడి ఏంటంటండి అవమానపరిచి ఉన్నావు, మా సేనలతో కూడా నీవు బయలుదేరకయున్నావు.
అవమానపరిచి ఉన్నావు. మా సేనలతో నీవు బయలుదేరక
దేవుని ఏమని అడుగుతున్నారు వీరు? మా పితరులు మా పితరులకు నీవు చేసిన అద్భుతమైన కార్యాలు మేము చెవులారా విన్నామయ్యా, వినే కదా మేము మీ యందు విశ్వాసం ఉంచాము, వినే కదా మేమందరూ రక్షించబడ్డాము, ఇప్పుడు ఎందుకని మమ్మలను అవమానపరుస్తూ ఉన్నావు? ఏమంటున్నారంట? ఆ ఎందుకని అవమానంలో మేము బ్రతకాలి? ఎందుకని ప్రభువా ఈ క్లిష్టకరమైనటువంటి పరిస్థితుల్లో మేము జీవించాలయ్యా? మాకు చాలా అవమానంగా ఉంది, ఇదిగో అందరూ కూడా మమ్మల్ని అవహేళనగా చూస్తూ ఉన్నారయ్యా. ఈ సమయంలో నీవు మాకు తోడుగా లేవు, మా సేనలతో కూడా నీవు బయలుదేరకుండా ఎందుకని మౌనంగా ఉన్నావని దేవుణ్ణి వీరు ఏం చేస్తున్నారు? ప్రశ్నిస్తూ ఉన్నారు. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చూడండి, ఎంతగానో దేవుణ్ణిలో బలపడిన వీరు, దేవుని కార్యాలు పొందుకున్న వీరు, దేవుని అద్భుతమైన కార్యాలు వారు పితరులు వివరించినప్పుడు చెవులారా విని దేవుని మీద విశ్వాసము కలిగిన వారు ఇప్పుడు ఏమని మాట్లాడుతున్నారంట? ఎందుకని దేవా మమ్మల్ని నీవు అవమానపరుస్తూ ఉన్నావు? ఎందుకనయ్యా ఈ శ్రమలో మమ్మల్ని విడిచిపెట్టేశావయ్యా? ఎందుకని ఈ నిందల్లో మమ్మల్ని నువ్వు జ్ఞాపకము చేసుకోవటం లేదు? ఎందుకని పరిస్థితులు గుండా మేము వెళ్ళవలసి వస్తూ ఉంది? నా మమ్మల్ని పూర్తిగా నీవు చెయ్యి విడిచిపెట్టేశావు ప్రభువా అన్నట్లుగా ఈ యొక్క భక్తులు దేవుని దేవునికి ఎంతగానో మొరపెడుతూ ఉన్నారు, ప్రశ్నిస్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు దేవుణ్ణి, ఎందుకని మేము ఈ అవమానంలో జీవించాలి? దేవునామానికి స్తోత్రం కలుగును గాక. అయితే ఒక ప్రశ్న, మనము అవమానంలో ఉండటం దేవునికి ఇష్టమా అండి? చెప్పాలి మీరు, అంతే కదా. మనం అవమానములోను కష్టములోను కఠినమైనటువంటి దాస్యములో ఉండటము దేవునికి ఇష్టమా?
ఇష్టం కాదు కదా. అసలు మన మీద దేవునికి ఉన్న ఉద్దేశాలు, ప్రణాళికలు కానీ చూసినట్లయితే కనుక అవి ఎంతో ఉన్నతమైనవి, అంతే కదండి. దేవుని బిడ్డల మీద ఆయనకున్నటువంటి ప్రణాళికలు, ఉద్దేశాలు, ఆ యొక్క ప్లాన్స్ అన్ని కూడా చాలా ఉన్నతమైనవిగా కనబడుతున్నాయి కదా. ఆయనను నమ్ముకున్న వారందరూ కూడా ఎలా ఉండాలనుకుంటున్నాడు దేవుడు? ఘనమైన వారిగా ఉండాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. ఇదిగో మరి ఆ యొక్క అప్పిచ్చే వారుగా ఉండాలని చూస్తూ ఉన్నాడు. తలగా దేవుని బిడ్డలు ఉండాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. అనేక మందికి ఒక మాదిరిగా ఉండాలని దేవుడు చూస్తూ ఉన్నాడు కదా. మరి యొక్క భక్తులు ఈ రీతిగా అవమానములో ఉండటము అది దేవునికి ఇష్టమా అండి? ఇష్టము కాదు. కానీ చూడండి, ఆ అవమానములో నుండి దేవుడు వారిని ఎంతగానో ఘనపరచడానికి ఆ పరిస్థితులు గుండా వారిని నడిపిస్తూ ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. మనము అవమానము ఎలా ఉంటుందో, తిరస్కారము ఎలా ఉంటుందో మనం రుచి చూడాలి, అంతే కదండి. అవమానము వింటాము కానీ దాని గురించి మనకు పూర్తిగా అవగాహన లేదనుకోండి, దాని గురించి మనం ఏం చేయలేము, పెద్ద పట్టించుకోలేము, తెలుసుకోలేము. దాన్ని చాలా చిన్న విషయంగా మనము తీసి పడేస్తూ ఉంటాం. అదే అవమానము, అదే తిరస్కారము, అదే నింద మనము వ్యక్తిగతంగా అనుభవించినప్పుడు ఆ పరిస్థితి ఎలా ఉంటుందో, ఎంత చేదుగా ఉంటుందో, ఎంత కఠినంగా ఉంటుందో, ఎంత బాధగా ఉంటుందో మనం పూర్తిగా తెలుసుకోనగలం. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు దేవుడు దాని నుంచి మనల్ని బయటికి నడిపించినప్పుడు దేవుని శక్తి ఏమిటో మనకి పూర్తిగా అర్థమవుతూ ఉంది. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. అందుకనే దేవుడు ఈ కోరాహు కుమారులను దేని గుండా నడిపిస్తున్నాడు? అది అవమాన బాటలో, అవమానకరమైన బాటలో, ఈ అవమానకరమైనటువంటి అనుభవాల్లో వారిని నడిపిస్తూ ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నడిపించిన తర్వాత దేవుడు ఏం చేస్తాడో తెలుసా? వారిని ఉన్నతమైన రీతిలో ఘనపరుస్తూ ఉంటాడు. అప్పుడు వారి మీద ఉన్న అవమానము, నిందలు ఇవన్నీ కూడా ఏమైపోతాయంట? పూర్తిగా కొట్టివేయబడతాయి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మనుషుల హృదయాలు అవి ఏమి కూడా కనిపించవన్నమాట. ఆ రీతిగా దేవుడు పూర్తిగా వాటిని తుడిచిపెట్టేస్తూ ఉంటాడనమాట. కాబట్టి కొన్ని కొన్ని అనుభవాలు గుండా దేవుడు మనలను నడిపిస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంట? దేవుణ్ణి మనము విడిచిపెట్టకూడదు. చెప్తారు ఈ మాట?
దేవుణ్ణి మాత్రం విడిచిపెట్ట.
ఆ ప్రశ్నించవచ్చు కానీ దేవుని మనం పూర్తిగా విడిచిపెట్టకూడదు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రశ్న అనేది సహజమే, ప్రశ్నించడం అనేది అది చాలా చాలా సహజమైనటువంటి పని. కానీ దేవుడు మాత్రం ఎంత మాత్రం మనము విడిచిపెట్టకుండా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.